హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. నేను మీ Priyanka Sheri. నేను ఈరోజు హైదరాబాద్లో మెహదీపట్నంలో raythu bazaar ఉంటుంది. చాలామంది కొందరికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం డీటెయిల్స్ చెప్తున్నాను. రైతు బజార్కి వచ్చాను అనమాట. ఇక్కడ వెజిటేబుల్ చాలా ఫ్రెష్గా మంచిగా ఉంటుంది. ఎలా ఉంటుంది మార్కెట్ అనేది మీకు నేను చూపిద్దాం అనుకుని. వెజిటేబుల్ చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఉంటాయన్నమాట. అంటే రైతులు పొలాలలో పండించి ఇక్కడికి తీసుకొస్తారు. నార్మల్గా విలేజ్ వాళ్ళు, దగ్గరున్న విలేజ్ వాళ్ళు అలా వస్తారు. ఇక్కడ పట్టుకొని మరీ అమ్ముతారనమాట. కానీ ప్రైజెస్ మంచిగా ఉన్నాయి. ఎవ్వరు ఎక్కువ, నేను వెళ్ళింది ఆఫ్టర్నూన్ టైము కాబట్టి అంత పబ్లిక్ ఏం లేరు. కానీ వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కూరగాయలు ఉన్నాయి. మళ్ళీ చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే మెయిన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కోసం వచ్చాను అనమాట మార్కెట్ లోపలికి. నాకు మంచిగా అనిపించింది. అప్పుడెప్పుడో వచ్చానమాట ఈ రైతు బజార్కి. సిటీ వచ్చినప్పుడు కంపల్సరీ ఒకసారి విజిట్ చేస్తాను. మంచిగా అనిపించింది. మీరు కూడా చూడని వాళ్ళు ఉంటారు కదా, అట్లా అని చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. అన్ని మొరంగడ్డ అంటారు కదా, ఇది ఎవ్రీ సీజనల్ కాకుండా అయినా కానీ ఎవ్రీ టైం అమ్ముతారనమాట ఇక్కడ. ఇది క్యాబేజీ, మీకు తెలియనిది ఏముంది, చిన్న సైజ్ పెద్ద సైజ్ క్యాబేజీస్. ఇవేమో ఎర్ర మనం నల్ల మిరపకాయలు అనమాట. ఇవి స్వీట్ కార్న్స్ ప్యాకెట్లో అమ్మారు, తక్కువ రేట్. ఇది వచ్చేసి 20 రూపీస్ ప్యాకెట్ అని చెప్పాడు. ఇది వచ్చి 10 రూపీస్ అని చెప్పారు. ఇవి ఆకుకూరలు, వెజిటేబుల్స్, నిమ్మకాయలు. ఇప్పుడు నిమ్మకాయలు చాలా తక్కువ రేటు ఉన్నట్టున్నాయి. చాలామంది ఇక్కడ స్వీట్ కార్న్, బేబీ కార్న్ ఇట్లా ప్యాక్ చేసి అమ్ముతున్నారనమాట. ఇది వచ్చేసి ఇదేంటో నాకు అంత ఐడియా రాలేదు.
3,
కాలీఫ్లవర్, ఇది మష్రూమ్స్,
4, 5,
ఇవి ఇక్కడ దేవునివి ఆయిల్స్, సున్నము, కొబ్బరికాయలు అన్నీ ఒకతను షాప్ పెట్టుకున్నాను అనమాట.
5, 5 minutes.
మనం మర్చిపోయినా కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి కూడా ఇవన్నీ దొరుకుతాయి అనమాట. ఇవి అడవి దొండకాయలు అంటారు. ఇవి నార్మల్గా కాకరకాయలు, ఇవి బీట్రూటు, ఇది పల్లీలు, మామిడికాయలు. ఇప్పుడు కచ్చివి దొరకవు కదా మనం అనుకుంటాము. ఇక్కడ మామిడికాయలు కచ్చివి ఉన్నాయి, ఉసిరికాయలు ఉన్నాయి. చూడండి మామిడికాయలు ఎంత బాగున్నాయి, రౌండ్గా పుల్లగా ఉన్నాయి. నేను ఒక టేస్ట్ చేసి చూసిన. చింతకాయలు కూడా ఇప్పుడు నార్మల్గా బయట అయితే కనిపించవు. వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నా కూడా నాకు పేరు అంత వస్తలేవు, కానీ ఇవి పుల్లగా పప్పులో వాడతారనమాట. ఇది అంతకంటే పుల్లగా ఉంటాయి అన్నమాట. ఇవి ఎవరికన్నా చూస్తే ఇవి ఏంటివి అనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే ఐడియా లేదు. అతను చెప్పాడు కానీ నాకు అంత వినిపించలేదు సౌండ్కి. ఇది ములక్కాయలు, మీకు తెలియదు ఏముంది. ఇంకా నేనేం చేసినా, మా పాప ఉంది వీడియో తీసుకొని, మా పాపను వెంబడి తీసుకొని వెళ్ళాను అనమాట మార్కెట్కి. నేను తీసుకుంటే ఒకసారి తీయండి అని చెప్తే పాప తీసింది అనమాట.
ఇది మార్కెట్కి ఎండింగ్ అనమాట. అక్కడ బస్సెస్ వెళ్తున్నాయి చూసారా, ఆటోస్ కానీ. ఇవి మార్కెట్కి ఎండింగ్ మొత్తంలో అనమాట. రౌండ్ షేప్లో ఉంది మార్కెట్. ఇవి దొండకాయలు, ఇది చామగడ్డ. అక్కడైతే ఎక్కువ ఇది గోకరకాయ తెలియంది ఏముంది, చాలామందికి తెలుసు కదా. ఇట్లా సపరేట్ సపరేట్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ ఆకుకూరలు అయితే చాలా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఆకుకూరలు ఉన్నాయి. అన్నీ ఉన్నప్పుడు బెండకాయలు అన్నీ ఉన్నాయి. నాకు ఇంకా ఆశ్చర్యం ఏంటంటే పిండి కూర, మునక్కాయల ఆకు అవన్నీ ఉన్నాయన్నమాట. అంటే నేను అనుకున్నాను సీజన్ కావు కదా, ఉంటాయో ఉండయో అని ఎక్స్పెక్ట్ చేసిన, కానీ ఉన్నాయన్నమాట అన్నీ. ఇదేమో వైట్ కలర్లో ఉంది చూడండి, అది ముల్లంగి. నార్మల్గా ఫ్రైకి చాలా బాగుంటుంది ముల్లంగి. ఇది చామకూర, నేను కవర్ పట్టుకొని చూపిస్తున్నాను చూడండి, చామకూర. నార్మల్గా మనం నవంబర్లో అలా చామకూర ఎక్కువ వాడుతారనమాట. నేను ఉంటుందో ఉండదో అనుకున్న పండిస ఇంకా అన్నీ మంచిగానే ఉన్నవి. ఇవి వచ్చేసి ఇది గడ్డ అన్నాడు ఆయన, ఏదో గడ్డ అని చెప్పిండు, అంత గుర్తులేదు. సంథింగ్ దేంట్లో వాడతారో నాకైతే తెలీదు. దాని పక్కకి ఇక ఆయన అతని షాపు అన్నీ పెట్టుకున్నాడు. వంకాయలు అయితే పెద్ద పెద్ద వంకాయలు ఉన్నాయి అక్కడ, రియల్లీ చాలా పెద్ద వంకాయలు ఉన్నాయి. ఇది వేరే అతని షాప్ అన్నమాట. మళ్ళీ ఇది తోటకూర అలాంటివి అనుకుంటా, అంటే చిన్న మెంతం కూర అన్నీ ఉన్నాయి. ఆకుకూర లేవు అని అనుకున్నా. ఇక్కడ దగ్గర ఎవరన్నా ఉంటే మెహదీపట్నం దగ్గరలో ఉన్న వాళ్ళు ఇంటి దగ్గర కాకుండా సండే టైం ఎప్పుడైనా విజిట్ చేసి తక్కువ ప్రైస్కే వస్తాయి. ఖచ్చితంగా విజిట్ చేసి అక్కడ మార్కెట్ నుంచి ఫ్రెష్ వెజిటేబుల్స్ తీసుకోండి, చాలా బాగున్నాయి. నేను అనుభవంతో ఇది కచ్చి పుప్పడి పండు అనమాట అది. ఖచ్చితంగా ఈ వీడియో చూడడం వల్ల చాలామందికి వెళ్తారని నాకు బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Priyanka Sheri, keep smile.